హాయ్ అండి, welcome to make life beautiful in telugu channel. ఇవాళ నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి పచ్చి పప్పాయతో పచ్చడి అండి. మనం పప్పాయతో ఇదే పప్పాయతో హల్వా కూడా చేసుకోవచ్చు. ఈ పచ్చి పప్పాయతో పచ్చడి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అందుకోసం ముందుగా ఒక పచ్చి పప్పాయ తీసుకుని చక్కగా తొక్క అనేది పీల్ చేసేసుకోవాలండి. చక్కగా వాష్ చేసేసుకొని పొడి క్లాత్తో తుడుచుకుని తడి ఏమీ లేకుండా చూసుకోవాలండి, లేకపోతే పచ్చడి అనేది పాడవుతుంది. ఈ పచ్చడి బయట ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఆలోపు పచ్చడి ఎలాగా అయిపోతుంది. చక్కగా ఇలా పీల్ చేసుకుని తురుము కానీ లేకపోతే చిన్ని చిన్ని ముక్కలు కానీ కట్ చేసుకోండి. చిన్ని ముక్కలు కట్ చేసుకుంటే త్వరగా ఊరిపోతుందని చిన్న సైజు ముక్కలు, మనం దోశ ఆవకాయ పెట్టుకుంటాం కదా, ఆ సైజు అయితే సరిపోతుంది. ఇలా వీటినన్ని కట్ చేసేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు ఒక ప్లేట్లో వేసుకుని ఫ్యాన్ కింద ఆరనివ్వండి. లోపల ఉన్న తడి అంతా ఆరిపోతుంది. మనం దీన్ని ఏమీ ఫ్రై చేయట్లేదండి, మగ్గబెట్టట్లేదు. సో అందుకనే ఇలా కొంచెం ఆరిపోయే వరకు ఫ్యాన్ కింద ప్లేట్లో వేసుకుని ఉంచేసుకోండి. ఈలోగా మిగతా ప్రాసెస్ చూద్దామండి. అందుకోసం నేను ముందుగా బాండి పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒకటిన్నర స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, పావు స్పూన్ వరకు మెంతులు అనేవి యాడ్ చేసుకుంటున్నానండి. వీటిని చక్కగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. తర్వాత పచ్చడికి పోపు కూడా ప్రిపేర్ చేసేసుకుందామండి. అందుకోసం ఒక అరకప్పు వరకు ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి అరకప్పు అయితే సరిపోతుందండి. ఇంకో ముప్పావు కప్పు వేసుకున్నా పర్వాలేదు, అరకప్పు అయితే పడుతుంది కంపల్సరిగా, చూసుకుని వేసుకోవచ్చండి. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, మీకు పోపు దినుసుల్లో పచ్చిశనగపప్పు లేకపోతే మినప మినపప్పు ఏది ఇష్టమైతే అది యాడ్ చేసుకోవచ్చండి. వాటిని అన్నిటినీ వేసి చక్కగా వేగిన తర్వాత నేను వెల్లుల్లిపాయల్ని, ఇది త్వరగా మనకి ఎక్కువ రోజులు టైం పట్టదండి ఊరడానికి, ఆవకాయలాగా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదు కాబట్టి నేను వెల్లుల్లిపాయల్ని దంచేసి తీసుకోవాలని అనుకుంటున్నాను. కావాలంటే క్రష్ చేసుకోవచ్చు. నేను మిక్సీ జార్లో ఆల్రెడీ ఈ పౌడర్ చేసి పెట్టిన తర్వాత అది కూడా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసేసుకున్నానండి. అది కూడా పోపులో యాడ్ చేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇంగు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇంగు యాడ్ చేయలేదు. ఈ పోపు అంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారే వరకు ఇది పక్కన ఉంచేసేయాలి. ఇప్పుడు పచ్చడి కోసం ముందుగా పప్పాయ ముక్కల్ని పక్కన పెట్టాం కదండి, వాటిని అన్నిటినీ చక్కగా అదే బౌల్లో ఒక అరకప్పు వరకు కారము, అలాగే ఒక పావు కప్పు వరకు సాల్ట్ అనేది తీసుకుంటున్నాను. చూసుకుని టేస్ట్ బట్టి యాడ్ యాడ్ చేసుకోవచ్చండి. అలాగే అలాగే మనం ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నామో ఆవాలు, జీలకర్ర, మెంతులు అది కూడా వేసేసుకోవాలండి. అది వేసేసుకున్న తర్వాత పోపు పక్కన పెట్టాం కదా చల్లారడానికి, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నిమ్మరసం, ఫైనల్గా నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని గరిటెతో కానీ చేతితో కానీ చక్కగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత గాజు డబ్బాలో దాన్ని గాజు సీసా స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల పైనే నిల్వ ఉంటుందండి. బయట అయితే ఫ్రిడ్జ్లో అయితే ఇంకొక పది రోజులు ఎక్స్ట్రా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే పప్పాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.